ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. Pastor రాఘవేలు వారి ఇద్దరి కుమారులు దుర్మరణం చెందారు. అది ఎంతో విషాదకరమైన విషయము. బిడ్డలిద్దరూ ఫ్రెండ్స్ బర్త్డే కార్యక్రమంకు వెళ్తున్నామని వెళ్ళారు. ఎవరు? కిరణ్ గారు, పాల్ గారు. ఒకరు డిగ్రీ చదువుతున్నారు, ఫైనల్ ఇయర్. ఇంకొకరు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నట్లు విన్నాం. ఇద్దరు పిల్లలు ఫ్రెండ్ బర్త్డే కని వెళ్ళి ఒక ఊళ్ళో వారు చూడడానికి వెళ్ళారో ఏమో, అయితే వారు దుర్మరణంగా నీటిలో వారు మునిగిపోయారు. పిల్లలకు ముఖ్యంగా ఈత రాకపోవడం అనేది చాలా విషాదం. ఈత రాకపోవడం వల్ల వారు ఈదలేకపోయారు. బిడ్డలు ఇద్దరు మునిగిపోయారు. ఒకరు కారు, ఇద్దరు పిల్లలు. వారి ఇద్దరు పిల్లలు చనిపోవడం ద్వారా పాస్టర్ గారు ఎంత కుంగిపోయి ఉంటారు. వారి ఆదరణ కొరకు మనం ప్రార్థిద్దాం. ఎలా అనంటే, అతను ఒక సంఘం నడిపిస్తున్నాడు. భౌతికమైన దేవుని సంఘంను, ఆత్మీయంగా నీటి బాప్తీసం గల సంఘంను నడిపిస్తున్నాడు. ఆ సంఘంను నడిపిస్తూ తన బిడ్డలిద్దరిని కూడా దేవుడి పరిచర్యలో అతను నడుపుతున్నాడు. బిడ్డలు చక్కగా పాటలు పాడతారు. కానీ ఈరోజు వారు లేరు అనంటే ఒకటి మనం ఏమనుకుందాం, పాస్టర్ గారు చేసే సేవా పరిచర్య విషయంలో పాస్టర్ గారికి ఇది ఒక పరీక్ష కావచ్చు. పాస్టర్ గారిని ఓడించడానికి అపవాది చేసిన పన్నాగం కావచ్చు. ఏది ఏమైనా ప్రభుల వారు మాత్రం ఆ బిడ్డలిద్దరినీ ఏదో ఒక రూపంగా తన బిడ్డల్ని దేవుడు తీసుకెళ్ళిపోయాడు. ఎలా అంటే, బిడ్డలు ఈ పాపపు లోకంలో పాపాలను చేయడానికి కానీ, పాపాలను చూడడానికి కానీ, శ్రమలు అనుభవించడానికి కానీ, భారభరితమైన బరువులు మోయడానికి దేవుడు వారిని ఇష్టపడలేడు. ఎందుకు ఇష్టపడలేడంటే, వారు పాస్టర్ గారికి పిల్లలయ్యేదానికంటే ముందు సర్వశక్తి గల దేవుడికి పిల్లలు. ఆ పిల్లలను దేవుడు వారికి బహుమానంగా ఇచ్చాడు. మరలా తన పిల్లలు పాపం లోకంలో ఏ పాపము చూడకుండా దేవుడు తన పిల్లని తన యొద్దకు తీసుకొని వెళ్ళాడు. ఎలా? నీతిమంతులుగా, నిందారహితులుగా యవన ప్రాయంలో ఉంటున్న బిడ్డల్ని దేవుడు తీసుకెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ భౌతికంగా పాస్టర్ గారికి పిల్లలు లేరు. కాబట్టి పాస్టర్ గారు ఎంత వేదన పడుంటారు. తనకిచ్చిన సంఘమే తన బిడ్డలు. ఆ విధంగా త్యాగముతో, ప్రేమతో తన కర్తవ్యాన్ని దేవుడు అప్పచెప్పిన బాధ్యతను నెరవేర్చుకుంటూ పాస్టర్ గారు వెళ్ళిపోవాలి. అంటే పాస్టర్ గారు ఆ విధంగా జీవితం కొనసాగించాలి అంటే పాస్టర్ గారి గుండె దిట్టంగా మార్చబడాలి. దాని కొరకు భూమి మీద బ్రతికి ఉన్నాం చూడు క్రైస్తవులమనే మనము వారి కొరకు బలంగా ప్రార్థించాలి. పాస్టర్ గారు ధైర్యం పొందుకుంటూ, వీరు దేవుడి బిడ్డలు, నా బిడ్డలు దేవుడి దగ్గర ఉన్నారు, దేవుడి బిడ్డలు నా సంఘంలో ఉన్నారు, అనగా నేను వారిని ఏ విధంగా నడిపించాలి అని పాస్టర్ గారు యథార్థంగా, ధైర్యంగా, ప్రేమపూర్వకంగా నెమ్మది గల మనసుతో నడిపించాలి అని అంటే అది ఎంతో త్యాగంతో కూడుకున్న పని. అది ఎంతో కఠినముగా కానీ హృదయాన్ని కఠినపరుచుకుంటే కానీ కొనసాగించలేము. కాబట్టి సేవకులారా, సేవకురాలారా, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మన నిర్లక్ష్యము అని కాదు కానీ, మన ప్రార్థన తక్కువైందని కాదు కానీ, అపవాది మన బిడ్డల్ని ఏ రూట్లో తీసుకెళ్తుంది, ఏ విషయంలో తీసుకెళ్తుంది అని మనం కనుగోలేకపోతున్నాం. కాబట్టి యవన బిడ్డలందరినీ సాతానుడి కబంధ హస్తాలలో నుండి విడిపించుట కొరకు మనం ఇంకను మన ప్రార్థన సమయాన్ని పెంచుకుందాం. మన ఆధ్యాత్మిక జీవితంను ఇంకను స్థిరపరచుకుందాం. మన విశ్వాసమును ఇంకను బలపరుచుకుందాం. యెహోషువ తరములు లేవాలి కదా. యెహోషువ తరములు లేవాలి అని అంటే, సమూయేలు లాంటి ప్రవక్తలు ఈ లోకంలో మరలా పుట్టుక రావాలి అని అంటే, దానికి సంఘ సేవకులు, కన్న తల్లిదండ్రులు, ఆత్మీయ తల్లిదండ్రులు, భౌతిక తల్లిదండ్రులు ప్రయాసపడింది ఒకటే, ప్రార్థన. ఆ ప్రార్థనలో మనం బలంగా పోరాడినట్లయితే మన యవ్వన బిడ్డల్ని మనం కాపాడుకుంటాం అనే నమ్మకం నాకుంది. ఎందుకంటే మరణ పడకల నుంచి లేపిన దేవుడు మరణం నుంచి విడిపించగల సామర్థ్యుడు కదా. మనమిచ్చే చనువు బిడ్డలకు, మనం పోన్లే తిరిగి రానిపో, ఎల్లి రానిలే, ఎవరున్నా ఈ రోజుల్లో ఎవరంతా ఖచ్చితంగా ఉంటున్నారని మనమిచ్చే కొంచెము ప్రేమ, కొంచెం మన పిల్లల్ని మనం కొంచెం లూజ్గా వదిలిపెట్టేసరికి అపవాది అందులోనే సందు చేసుకుంటున్నాడు. కాబట్టి ఒక్కసారి గమనించండి, పాస్టర్ గారి కుటుంబానికి దేవుడి ఆదరణ దొరకాలని, ఆ బిడ్డలకు దేవుడు ఆత్మకు శాంతి, ఆ దేవుడి ఆ బిడ్డల ఆత్మకు శాంతి కలిగించాలని ప్రార్థిద్దాం. ఆ సంఘంలో ఉన్న ప్రతి వారు వారిద్దరి దంపతులను సొంత తల్లిదండ్రి వల్లే ప్రతి ఒక్కరు ప్రేమించాలని చూద్దాం. అదేవిధంగా పాస్టర్ గారు కూడా ముందు అనుకున్నామే మాట, నా బిడ్డలు దేవుడి దగ్గర ఉన్నారు, దేవుడి బిడ్డలు నా దగ్గర ఉన్నారు అని ఆ విధంగా ముందుకెళ్తే తప్పకుండా పాస్టర్ గారు ధైర్యంతో ముందుకెళ్ళాలని కోరుకుందాం. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.